బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సీఎం జగన్ పై రాళ్లతో దాడి. విజయవాడలో ఎన్నికల ప్రచారంలో భాగంగా బస్సు యాత్రలో సీఎం జగన్ పై గుర్తు తెలియని వ్యక్తులు దాడికి పాల్పడ్డారు. అయితే జగన్ మొహం మీద ఘాటు పడినట్లు చూస్తున్నాం, రక్తం కూడా రావడం చూస్తున్నాం. సీఎం జగన్ కు వెంటనే ప్రథమ చికిత్స అందిస్తున్న వైద్యులు. ఈ దాడి తెలుగుదేశం, Janasena, BJP కార్యకర్తలు చేశారని పలు ఆరోపణలు Ycp తరపు నుంచి వస్తున్నాయి. ఈ దాడి ఎవరు చేశారు అనేది తెలియాల్సి ఉంది. ఈ దాడిపై అధికారులు దర్యాప్తు చేపడుతున్నారు. ఏం జరుగుతుందో వేచి చూడాల్సింది.
దాసు.